Z B nine news కి స్వాగతం. గోదావరిఖని ఇరవై ఐదవ డివిజన్ కేసీఆర్ కాలనీలో రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచి ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కాలనీ వాసులు ప్రశాంత్ నగర్ లోని హనుమాన్ టెంపుల్లో ఎమ్మెల్యే పేరు మీద అర్చన చేయించారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి రవి, శైలజ, పాల రమేష్, ఆరేపల్లి ఉపేందర్, తిప్పారు సమ్మయ్య, రాగుల స్వామి, హాకిం బాబా పాల్గొన్నారు.
సమర్పయామి. నైవేద్యం నివేదయామి. ఓం భగవతః సర్వేభ్యో సర్వదేవేభ్యో నమః. నమస్తే అస్మద్రూపేభ్యః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. భారతః కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. మంత్రపుష్పం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయన విద్మహే దక్షిణః నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతు ప్రదక్షిణ పదే పదం. పాపాహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరః. యాది నివారణ సమస్త పాపక్షయార్థం దేవస్థ ఆంజనేయ దేవత శతమానం భవతి శతాయు పురుష యతేంద్రియ ఆయుష్యేంద్రియ శరం దీర్ఘమాయు ధనం ధాన్యం పశుం గోపుత్రలాభం శత సంవత్సర గోత్రాభివృద్ధిరస్తు. రాలేదా అమరా ధనం ధాన్యం పశుం గోపుత్రలాభం శత సంవత్సరం.
అందరి ప్రియతమ నాయకుడు, రామగుండం ముద్దుబిడ్డ, రామగుండం ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాపాలనలో సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారికి ఇరవై ఐదవ డివిజన్ ప్రజలందరి తరపున, రామగుండం నియోజకవర్గ తరపున శిరస్సు వంచి నమస్సుమాంజనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్నికల్లో ఏదైతే మాట ఇచ్చిండో అలాంటి మాటలన్నిటికి కూడా కట్టుబడి సంవత్సర కాలంలో ప్రజలందరి ఆశీర్వాదాలు పొందుతూ ప్రజానాయకుడిగా, ఒక ప్రభుత్వ రక్షకుడిగా ప్రజలందరికీ సంవత్సరంలో మంచి ప్రజాపాలన ప్రతి ఇంటికి చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఒక దిక్చూసి లెక్క ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన ప్రతి ఇంటికి చేరే విధంగా అన్ని డివిజన్లో, రూరల్లో, టౌన్లో కూడా ప్రతి నిత్యం ప్రజలతో మమేకమై ప్రజల వెంటనే ఉంటూ ప్రజా సమస్యలకు ఏ సమస్య వచ్చినా కూడా నేనున్నానంటూ భరోసా ఇస్తూ ఈరోజు ప్రజాక్షేత్రంలో సంవత్సర కాలం విజయవంతంగా పూర్తి చేసుకున్నటువంటి గొప్ప నాయకుడు మా రాజ్ ఠాకూర్ అన్నగారు. అలాంటి నాయకుడుని మనం చరిత్రలో కూడా మరిచిపోని విధంగా రామగుండాన్ని గత ప్రభుత్వం బొందలగడ్డగా చేసిన ప్రభుత్వం ఈ రామగుండానికి నేనంటూ ఏదో ఒకటి చేయాలి, నేను పుట్టిన ఈ గడ్డ మీద నా ప్రజలందరికీ ఓట్లేసి భారీ మెజార్టీతో తెలంగాణ రాష్ట్రంలోనే రామగుండం వైపు చూసే విధంగా గెలిపించినారు. కాబట్టి వాళ్ళందరికీ వారి అందరితో పాటు రామగుండానికి కూడా పూర్వవైభవం తీసుకురావాలని నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యలకై కొట్లాడుతూ రాజకీయంలో కూడా ఎన్ని అవాంఛనీయ మాటలు వచ్చినా కూడా వెనుకడుగేయకుండా రామగుండం అభివృద్ధి కోసం ముందుకెళ్తున్నటువంటి ఏకైక నాయకుడు రాజ్ ఠాకూర్ అన్నగారు. ఈరోజు క్యాబినెట్లో కూడా మన రామగుండానికి పూర్వవైభవం తీసుకురావడానికి ప్రత్యేకమైనటువంటి నిధులు రెండు వందల ఎనభై కోట్లకు పైచిలుకు తీసుకొచ్చి రామగుండాన్ని ఒక సుందరవనంగా చేయడానికి కంకణం కట్టుకున్న రాజ్ ఠాకూర్ అన్నగారు మనకు ఒక వరంగా భావించాలని రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఎవరెన్ని అవాంఛితలు చివాంఛితలు చేసినా కూడా వెనుకడుగేయకుండా రామగుండం అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కృషి చేస్తున్నటువంటి మన రామగుండం ఎమ్మెల్యే గారు రామగుండంలో ఒక గత గడిచిన ప్రభుత్వంలో నేను చేసినా నేను చేసినా అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వంలో ఓన్లీ ఒక రెండు మూడు వాటికే పరిమితమైన ఓ పేపర్ పరంగా చూపెట్టడం, ఫోటో ఫోటోలు చూపెట్టడం, సోషల్ మీడియాలో వాడడం, శిలాఫలకాలు పెట్టడం తప్ప ఏం చేసింది లేదు. ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకుంటే మా కేసీఆర్ కాలనీలో కేసీఆర్ కాలనీ అప్పుడున్నటువంటి పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ కాలనీలో శిలాఫలకం చేసిర్రు రోడ్లు వేస్తా అని, అది నామరూపం అయిపోయింది, ఏమి లేదు. ఇంకొకసారి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు కూడా వచ్చి మీకు కేసీఆర్ కాలనీ సీఎం పేరు పెట్టుకున్నారు కదా, ఈ కాలనీ యాభై డివిజన్లో అత్యుత్తమ స్థాయిలో ఉంచుతానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కేసీఆర్ కాలనీ అనేది ఆయనే ఒక్క రూపాయి కూడా పెట్టకుండా అభివృద్ధి లేక పది సం ఐదు సంవత్సరాలు కూడా ఒక్కసారి కూడా రాలే. ఎలక్షన్లు వచ్చిర్లు, ఓటేసుకున్నాడు, గెలిపించుకున్నాడు. ఒక్కసారి కూడా కేసీఆర్ కాలనీ వంక ఓలే, పద్మావతి కాలనీ చూడలే, ఏది చూడలేదు. ఈ రోజు ఓడిపోయినాక వచ్చి ముసలి కన్నీరు గారుస్తా ఉన్నారు. ఐదు వే ఐదు లక్షల రూపాయలతోని కమిటీ హాల్ అన్నాడు, పేపర్లకే అంకితం అయిపోయింది. తిరిగి తిరిగి మా కష్టం వచ్చింది. అదే మా మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు రోడ్డు విషయంలో పోయి మేమందరం పద్మావతి కాలనీ కేసీఆర్ కాలనీ అందరం పోయి మాట్లాడితే తక్షణమే వచ్చి దానికి రేపే వర్క్ స్టార్ట్ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అట్లాంటి గొప్ప నాయకుడు మా రాజ్ ఠాకూర్ అన్నగారు. ఆ అన్నగారికి ఎన్ని జన్మలు ఎత్తినా కూడా రుణం తీర్చుకోలేం. కాబట్టి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ చేసేది ఏం లేదు. బీజేపీతోనే మనకు ఒక్క రూపాయి లాభం వచ్చింది ఏం లేదు, బీఆర్ఎస్ తోని మనకు వచ్చింది ఏం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా రాజ్ ఠాకూర్ అన్న రామగుండాన్ని పూర్వ వైభవం తీసుకొచ్చడానికి అవర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరు ఎన్ని చెప్పినా కూడా పట్టించుకోకుండా ప్రజలందరూ కూడా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పక్కనే వైపే ఉన్నారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి అవకాశం మా అన్నకు వచ్చినందుకు ప్రజలందరూ ఆశీర్వదించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటాను. అంతేకాకుండా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా ముందుండి కొట్లాడే నాయకుడు ఉన్నాడంటే that is Raj Thakur అన్నగారు మాత్రమే. ముందు ముందు కూడా కూడా రాజకీయంలో అన్న అత్యుత్తమ స్థాయికి ఎదగాలని, మినిస్టర్ హోదాలో చూడాలని, ఇంకా అభివృద్ధి జరుగుద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క రాజ్ ఠాకూర్ అన్న రామగుండంలో అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా క్యాబినెట్ మినిస్టర్లు సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి, భట్టి విక్రమార్క గారికి, ఉత్తమ్ కుమార్ గారికి, ప్రత్యేకంగా ఈ తెలంగాణ జిల్లాలో శ్రీధర్ బాబు గారికి కూడా మా అన్న వెనుక ఉండి ఏదంటే అది ఇచ్చి రామగుండాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న శ్రీధర్ బాబు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.